అన్నమయ్య జిల్లా రాయిచిట్టి టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో మా కార్యాలయం నందు ఈ పొద్దు ప్రశ్న కారణం ఏమంటే గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి మీద మా వైఎస్ఆర్సిపి నుంచి సి రామచంద్రయ్య కానీ గెడిగోడ రెడ్డి కానీ ఈ పొద్దు నాలుగు గంటలకు పార్టీ మారడం జరిగింది దాని గురించి ప్రజలకు ఒక విషయం తెలియాలనే ఉద్దేశంతో మా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ మా వైఎస్ఆర్సిపి నాయకుల ఆధ్వర్యంలో రెండు మాటలు ప్రజలకు తెలియవల్ల కార్యకర్తలకు తెలియవల్ల నాయకులకు తెలియవల్ల అనే కారణంతో ఈ ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టాం కారణం ఏమంటే ప్రజాక్షేత్రంలో సి రామచంద్రయ్య కానీ దోరగనాథరెడ్డి కానీ ఒక గ్రామంలో కానీ సి రామచంద్రయ్య వార్డులో కానీ ఎక్కడే కానీ ప్రజల సమస్య పరిష్కారం చెందిన లేదు సొంతం వాళ్ళ ఆస్తుల విషయంలో వాళ్ళ పదవుల విషయంలో కాపాడుకుని తప్ప ఎక్కడా ప్రజల కోసం చేసిన చరిత్ర లేదు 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 ఆ ఉద్దేశంతో ఈ బొద్దు కూడా ఏదో జరిగిపోతుంది ఈ బొద్దు వైఎస్ఆర్ కుటుంబంలో చీలికొచ్చింది సెమీలా గారిని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇస్తారు ఇంకా గవర్నమెంట్ వస్తుందో రాదో కాంగ్రెస్ పార్టీలో చేర్పించిన తర్వాత తెలుగుదేశం వస్తుందేమో మాకు పదవులు కావాలనే ఒక ఉద్దేశంతో రెడ్డి గారు కానీ సి రామచంద్రయ్య కానీ పోయినారు వీళ్ళు ప్రజలకు చేసిన అయితే ఏ ఒక్క పని లేదు కులాన్ని ఎటపెట్టుకున్న పెట్టుకున్న శ్రీరామచంద్రయ్య కానీ కులాన్ని దొరగనాథ్ రెడ్డి గారు కానీ ఏ పొద్దు ప్రజలకు మేలు చేసిన చరిత్ర లేదు అయితే ఈ పొద్దు మేము ఈ మా వైఎస్ఆర్సిపి నాయకులం మీ ప్రెస్పెక్ట్ పెట్టు పెట్టడానికి కారణం ఒకటే ప్రజలు గమనించండి ప్రజలు ఏం చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి ప్రతి అవ్వ తాతకు ప్రతి ఆడబిడ్డకు మేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి వచ్చేది మా ప్రభుత్వం మా గవర్నమెంటు మా గౌరవ మా గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో రాయి సహా రాష్ట్రంలో వచ్చేది వైసీపీ గవర్నమెంటు ప్రజలకు ఇంకా మేలు చేస్తాం ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రజలు ముఖ్యం నాయకులు కాదు ఇట్లాంటి శ్రీరామచంద్రయ్య రామచంద్రయ్య రెడ్డి వెళ్ళిపోతేనే మీ పార్టీ భయపడి ఏం చేసేది ఏం లేదు మేము ఏపోతే కానీ ప్రజలకు మేలు చేయాలన్నదే మా నాయకుడి లక్షణం ఏకైక లక్షణం ప్రతి ఇంటికి ప్రతి అవతార్థకు ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఒక్కరికి మేలు చేయాలన్నదే మా నాయకుడి లక్షణం మా నాయకుడు లక్ష్యం పుంటి పుచ్చుకున్న మా శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటే కోరుకుంటున్నాడు ప్రతి ఇంటికి మేలు జరగాల ప్రతి కార్యకర్తలు తిరిగి చేసి మన గవర్నమెంట్ తీసుకొచ్చే బాధ్యత మీదే అని ఆ పొద్దు చెప్పినాడు ఈ పొద్దు చెప్తున్నాం మేము తిరిగి ఈసారి మా గౌరవం శ్రీకాంత్ రెడ్డి గారికి భారీ ప్రజలను గెలిపించుకొని అదేవిధంగా మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తెచ్చుకొని ప్రజలకు మేలు చేసి ప్రతి కార్యకర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఉంచినందుకు తొందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను